హాయ్ అండి, welcome to Siddheswar silks. ఈరోజు కలెక్షన్ వచ్చేసి కాటన్ శారీస్ అండి. ప్యూర్ కాటన్, మల్ కాటన్ శారీస్ అంటారు, టై అండ్ డై శారీస్ అంటారు, విత్ పిచ్వాయి ప్రింట్. సో ఇలా పిచ్వాయి ప్రింట్ అనేది ప్రొవైడ్ చేశారండి. కింద బార్డర్ అనేది మొత్తం పిచ్వాయి ప్రింట్ బార్డర్ అనేది ఉంటుంది. పైన మనకు ఆ, మామూలుగా కలంకారీ ప్రింట్ అనేది ఉంటుందండి. మనకు బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు వీటికి. సో బ్లౌజ్ వచ్చేసి మనకు వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. శారీ అనేది ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine triple zero triple five six double seven. పళ్ళు పాట అనేది ఇలా ఉంటుందండి. సో పళ్ళు పాట అనేది ఇలా ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి only seven hundred and forty five rupees, free shipping throughout the India. Seven hundred and forty five free shipping throughout the India. Interest ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ అనేది చెప్తానండి. సో ఇందులో కలర్ వచ్చేసి ఇదొక కలర్ ఉందండి. సో నెక్స్ట్ ఇదొక కలర్ ఉంది. సో నెక్స్ట్ ఎల్లో కలర్కి కింద పిచ్వాయి ప్రింట్ వచ్చి ఇదొక కలర్ ఉంది. అన్నిటికీ బ్లౌజ్ అనేది సేమ్ ఉంటుందండి. నెక్స్ట్ పిస్తా గ్రీన్ కలర్, కింద border Pichwai print border. Next cream colour blouse, cream colour పళ్ళు part. Next brick colour. So brick colour అండి. సో కింద ఇలా ఉంటుంది. ఇవి కలర్స్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ చెప్తానండి. కాటన్ వచ్చేసి మల్మల్ cotton sari, so with Pichwai print border అండి. సో చాలా కొత్త కలెక్షన్ అని అయితే చెప్పొచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ అనేది చెప్తానండి. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి.